కానీ వంద రోజుల పరిపాలనతోని సమస్యలన్నీ పరిష్కారమైనవని మేము భావించడం లేదు. ఇంకా బాధ్యతతో ఇచ్చిన ఆరు గ్యారంటీలలో మిగిలిన హామీలను కూడా అమలు చేస్తూ అధికారం చేపట్టిన నలభై ఎనిమిది గంటల్లోనే ఆర్టీసీ బస్సుల్లో ఆడబిడ్డలకు ఉచిత ప్రయాణము కల్పించి ఈ రోజుకు దాదాపుగా ఇరవై ఆరు కోట్ల మహిళలు ఉచితంగా బస్సు ప్రయాణాన్ని వినియోగించుకున్నారు. రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా పది లక్షల రూపాయలు ఉచిత వైద్యానికి కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసింది. ఇదే కాకుండా మహిళలకు ఇచ్చిన మాట ప్రకారం ఐదు వందల రూపాయలకు సిలిండరు అమలు చేసినాం. ఈ రోజు వరకు దాదాపుగా ఎనిమిది లక్షల మంది మహిళలు ఇప్పటికే ఐదు
Hello friends, welcome to our channel. So friends, విన్నారు కదా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎంత మంచి మంచి శుభవార్తలు చెప్తున్నారు. సో అదేవిధంగా మహిళలకు నెలకు ఇరవై ఐదు వందల రూపాయలపై నేడు ప్రకటన చేసిందన్నట్టు. సో సీఎం రే రేవంత్ అధ్యక్షతలో నే అంటే మంత్రి సమావేశంలో మహిళలపైన ఏదైతే మహాలక్ష్మి పథకం ఉందో సో దాని మీద ఎస్ఐ ఎస్హెచ్జి మహిళలకు, అలాగే డ్వాక్రా మహిళలకు, అలాగే ఇరవై ఐదు వందలు మహిళలందరికీ ఇచ్చేందుకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసిందని చెప్పొచ్చు. సో దానికి సంబంధించిన వీడియో కూడా చెప్తాను అన్నట్టు. సో అది కాకుండా రేషన్ కార్డు ఎవరైతే ఆ పథకాలు ఏదైతే ఉందో సో వాటికన్నిటికీ ముందైతే కొత్త రేషన్ కార్డులు అయితే కావాల్సి ఉంటుంది అన్నట్టు. సో ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు అయితే మంజూరు చేయడానికి సిద్ధంగా ఉందని చెప్పొచ్చు. సో మూ మనం రాష్ట్రం వచ్చి మూడు నెలలు గడుస్తుండగా సో రేషన్ కార్డుల అంటే ఈ ఏదైతే ఉందో ఈ రేషన్ కార్డుకు సంబంధించింది ఇప్పటి వరకు కూడా అంతా సస్పెన్షన్లోనే ఉన్నారని చెప్పొచ్చు. సో మన Food Security Corporation of India వాళ్ళు ఒక హైకోర్టులో ఒకటి ప్రకటించారన్నట్టు. సో రేషన్ కార్డులో ఉన్న వారందరూ కేవైసీ చేసుకోవాలని చెప్పేసి. సో సెంట్రల్ కేవైసీ గడువు అనేది కూడా కంప్లీట్ అవ్వడంతో అప్రాక్సిమేట్లీ నైంటీ పర్సెంటేజ్ అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. రిమైనింగ్ ఏదైతే పది పర్సెంటేజ్ కాలేదో సో వాళ్ళకి ఉన్న అభ్యర్థులందరికీ డిలీట్ చేసి పిచ్చేసి లేదా డియాక్టివేషన్ చేయించేసి ఆ ఉన్నదానికి మనం అప్లికేషన్ వాటి ప్లేసెస్లో అప్లికేషన్ పెట్టేసుకోవాల్సిందిగా ఆర్డరు గవర్నమెంట్ పాస్ చేయాల్సి ఉంటుంది అన్నట్టు. సో అది కాకుండా డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి మనకు జరిగిన ప్రజాపాలనలో చాలామంది అయితే అప్లికేషన్లు పెట్టుకున్నారు అన్నట్టు. వారి ప్రజాపాలన అధికారి అంటే లైక్ గ్రామ పంచాయతీ కావచ్చు, మున్సిపాలిటీలలో. సో అక్కడ చేసుకున్నది అయితే కాదండి. సో మీరైతే మీరు మీరు స్వయంగా అయితే మీ సేవకు వెళ్ళి చేసుకోవాల్సి ఉంటుందన్నట్టు. ఆన్లైన్ చేసుకునేటప్పుడు అయితే మీ దగ్గరలో పాన్ కార్డ్ లైక్ మీ రెసిడెన్షియల్ ప్రూఫ్, రెసిడెన్షియల్ సర్ఫి సర్టిఫికేట్ కావచ్చు, లేకపోతే ఓటర్ ఐడి కార్డు కావచ్చు, కరెంట్ బిల్లు కావచ్చు, అందరి మీ కుటుంబ సభ్యులు అందరిది ఆధార్ కార్డు ఫుల్ డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది అన్నట్టు. సో ఎవరైతే హోమ్ హెడ్ ఎవరైతే ఉంటారో సో వారిది అయితే పూర్తిగా అయితే డీటెయిల్స్ ఉండాల్సిన అవసరం అయితే ఉంది ఉంటుందన్నట్టు. సో వారికి సంబంధించింది క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా, ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుందన్నట్టు. సో వీటితో పాటే మనం ఈద వరకు మనం కొత్తగా చేసుకున్న వారైతే మీ ప్రీవియస్లీ ఏ రేషన్ కార్డులో అయితే మీ పేరు ఉంటుందో సో ఆ రేషన్ కార్డులో అయితే ముందైతే మీ పేరు అనేది తొలగించుకోండి. సో దాని తర్వాతనే కొత్త రేషన్ కార్డు అప్లికేషన్ చేసుకుంటే మీకు త్వరగా అప్రూవల్ అయ్యే ఛాన్సెస్ ఉంటుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఆధార్ కార్డుతోనే అందరి అన్నిటికీ లింకప్ అయి ఉంటుంది కాబట్టి ఆధార్ కార్డు బేస్డ్ మీదనే ఇవి కూడా కొత్తవి చేస్తారని చెప్పొచ్చు. సో ఆధార్ కార్డు డీటెయిల్స్ పాత వేటిలో అయినా కానీ ఫేచ్ అయినా కానీ అవి రిజెక్ట్ అయ్యే ఛాన్సెస్ హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంటుందన్నట్టు. ఎందుకంటే ఇప్పుడు అన్నీ ఆన్లైన్ డిజిటల్ కాబట్టి విత్ ఇన్ సెకండ్లోనే మీ నంబర్ ఏదైతే ఆధార్ కార్డు డీటెయిల్స్ కొట్టేస్తే సో వాటిని ఫెచ్ చేసేసుకొని ఉంటుందని చెప్పేసి వాళ్ళు చెప్పుకోవచ్చు. సో ఇలా జరిగిన వెంటనే ఆ ఏదైతే ఉందో ఆ ఫైల్ అనేది రిజెక్ట్ చేయడం జరుగుతుంది అన్నట్టు. సో రేషన్ కార్డుకు సంబంధించింది అయితే ఈ వీడియోలో క్లారిటీగా మీకు అర్థమైంది అనుకుంటున్నా. సో ఈ వీడియో అందరికీ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకైతే షేర్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching, keep smile.